దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని చదివి ధ్యానించుకుందాం. ఇక్కడ అపొస్తలుడైన పౌలు ద్వారా పరిశుద్ధాత్ముడు ఈ వాక్యాన్ని రాయించాడు. ఎంత అద్భుతమైన మాటో మనకు అర్థమవుతుంది. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, ఈ మాట రాయించాడు. ఎంత అద్భుతమైన మాటో ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. అంటే ఎల్లప్పుడూ ప్రభునందే ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఇక్కడ మనము ఆనందించాలి అంటే దానికి మూలము యేసుక్రీస్తు ప్రభువారని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే పరిశుద్ధమైన గ్రంథం ఈ రీతిగా మనకు తెలియపరచబడుతుంది. ప్రభునందే ఆనందించుటే ఆత్మ సంబంధమైన పండుగ, అదే క్రిస్మస్. ప్రభునందే ఆనందించుటే ఆత్మ సంబంధమైన పండుగ, దాన్నే క్రిస్మస్ అంటాడు. కాబట్టి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఒకరు ఇలా ఎల్లప్పుడూ క్రీస్తునందు ఆనందిస్తే అతనికి నిత్యము పండుగే. చూడండి ఏం చెప్తున్నాడు, ఒకరు ఎల్లప్పుడూ క్రీస్తునందు ఆనందిస్తే అతనికి నిత్యము పండుగే. క్రీస్తు సువార్త విని లోబడి ఒక పాపి రక్షించబడితే, ఇలా మరణం నుండి జీవంలోనికి దాటితే పరలోకంలో గొప్ప పండుగే. అర్థమవుతుందా? క్రీస్తు వార్తను విని విని ఏం చేయాలంటే లోబడి ఒక పాపి రక్షించబడితే ఆ పాపి ఏమవుతాడంటే ఇలా మరణం నుండి జీవం నుండి దాటితే పరలోకంలో గొప్ప పండుగ దేవుడు జరిగిస్తాడు. అది మనం లూకా సువార్త 15వ అధ్యాయం చూడొచ్చు. ఒక పాపి మారుమనసు పొందితే, ఒక పాపి రక్షించబడితే దేవాది దేవదూతల ఎదుట పరలోకంలో దేవునికి మహిమ అని రాస్తున్నాడు. మొదటిది. రెండవది ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, అలాగే మనం చూస్తున్నప్పుడు పండగ అది నిజమైన క్రీస్తు మరణ సత్య సువార్త ఇంతటి గొప్ప పండుగ వాతావరణాన్ని ఇక్కడ అక్కడ అంతటా సృష్టించగలదు. సత్య సువార్త అంతటి శక్తివంతమైన, మరి ఎందుకంటే ఇది మనిషిని యోచన వలన కలిగింది కాదు. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. చూసారా, క్రీస్తు మరణ సువార్త ఎంత అద్భుతమైందో చూడు. ఇంతటి గొప్ప పండుగ వాతావరణాన్ని ఎక్కడ తీసుకొచ్చింది? పరలోకంలో భూమి మీద తీసుకొచ్చిందని రెండవ మాట నేర్చుకున్నాం. మూడోది ఏం నేర్చుకున్నామంటే, సత్య సువార్త అంతటి శక్తివంతమైనది. మరి ఒకటి, ఇది మనిషిని ఆలోచన బట్టి కలిగింది కాదు, దేవుని బట్టే ఆలోచన కలిగింది. కాబట్టి ఈనాడు ప్రపంచంలో పెద్ద పండుగ, నెలంతా పండుగ చేసుకుంటున్నారు. చిన్న దేశం మొదలుకొని పెద్ద <clears throat> దేశం వరకు ఈ పండుగ చేసుకుంటున్నారు. తర్వాత నాలుగోది నేర్చుకుందాం. సమాజంగా కూడి క్రీస్తు పునరుత్థాన దినమునే ప్రభు దినమును పరిశుద్ధ దిన ఆచారముగా ఎంచి క్రీస్తు ద్వారా దేవుణ్ణి ఆరాధిస్తూ ఇలా ఆత్మ సంబంధముగా ఆనందిస్తే అది సంఘమునకు పండగ వాతావరణం. ఎంత అద్భుతమో చూడండి. అంటే ఇక్కడ మనం యేసు క్రీస్తును ఆ యొక్క ఆదివారం పరిశుద్ధమైన దినం, అది దేవుణ్ణి ఆరాధించే దినం, అది ఆత్మ సంబంధమైన పండుగ అని మనం ఎంచితే ఎంత అద్భుతంగా ఉంటుందో మనం ఒకసారి ఆలోచన చేయాలని దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం చూస్తున్నప్పుడు సంవత్సరంలో 52 వారాలు మనకు కనబడుతూ ఉంది. అంటే సంవత్సరంలో 52 వారాలు అంటే ఆదివారాలు. కాబట్టి ప్రభువునందు ఆనందించగలిగితే ఎప్పుడు పండుగ దినములే అని మనకు కనబడుతుంది చూడండి. అంటే ప్రతి ఆదివారము మనకు పండుగ దినమే, ప్రతిరోజు మనకు పండుగ దినమే. కాబట్టి ఈ పండుగ దినాన్ని ఆదివారము దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని మనం ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించి దేవుని మాటలు వింటున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనని ఉన్నతమైన స్థితిలో తీసుకొస్తాడు. అందుకే ఎప్పుడు పండుగ దినములే, ప్రతి ఆదివారం క్రీస్తు ద్వారా దేవుని ఆరాధించడమే దేవునికి అని దేవుని యొక్క మాటలు సెలవిస్తూ ఉంది. కాబట్టి ఎంత అద్భుతమైన దేవుడో ఒకసారి మనం ఆలోచన చేద్దామని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ పండుగ అంతా ఆత్మ సంబంధమైందే. ఈ కొత్త నిబంధన అంతా దేవుడు 365 రోజులు ఆత్మ సంబంధమైన పండుగ, ఆత్మ సంబంధమైన పండుగ, ఆత్మకు సంతోషం, ఆత్మకు ఆనందము ఇవ్వడానికే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టాడు. మరి అపొస్తలుడైన పౌలు ఈ పత్రిక రాస్తున్నప్పుడు సంకెళ్లతో బంధించబడి చెరసాల్లో ఉన్నాడు. ఉన్నా కూడా దేవుడు తన పిల్లలకు ఈ మాటలు రాసి ఆదరించబడమంటున్నాడు. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని ఈ మాట పౌలు ద్వారా తెలియపరుస్తున్నాడు. నిజమే, పౌలు కాళ్లకు చేతులకు సంకెళ్ళు ఉన్నాయి. కానీ ఆయన పౌలు అంటాడు, నేను బంధించబడచ్చు, కానీ దేవుని వాక్యము బంధించబడలేదు. క్రీస్తును ఎవరు కూడా బంధించలేరు. అందుకే నేను శరీర బంధకాల్లో ఉన్నా కూడా క్రీస్తును ప్రకటిస్తున్నాను, క్రీస్తును ఆరాధిస్తున్నాను. ఎందుకంటే ఒక నిత్యమైన లోకముంది, ఆ లోకమే పరలోకము. ఆ పరలోకములో ఆనందించడానికే యేసు క్రీస్తు ప్రభువారు నన్ను ఏర్పరచుకున్నాడని అపొస్తలుడైన పౌలు తెలియపరుస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నిజమే, ఇక్కడ మనకు అనేకమైన కష్టాలు, బాధలు, వేదనలు ఉండొచ్చు, దుఃఖాలు ఉండొచ్చు. అవి తాత్కాలికమైన పరిశుద్ధమైన గ్రంథం చెప్తా ఉంది. మొదటి పేతురు మొదటి అధ్యాయము మనం చూస్తే 6వ వచనము ఈ రీతి రాయబడింది. మీరు కొంతకాలం మీరు దుఃఖిస్తున్నారు, ఎందుకంటే ఈ దుఃఖం కొంతకాలం ఉంటుంది. నశించిపోతున్న ఆ సువర్ణానికి అగ్ని పరీక్ష ఉంది. మీరు అగ్ని పరీక్ష నిలిస్తే రేపు మెప్పు సమాధానం మీకు కలుగుతుందని దేవుడు చెప్పాడు. నిజమే, ప్రభునందే ఆనందించుటయే ఆత్మ సంబంధమైన పండుగ. ఆ పండుగే క్రిస్మస్. నీకు తెలుసా? ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. ఎల్లప్పుడూ ఆనందించే కృపను, 365 రోజులు సంతోషించే కృపను, ఆత్మలో ఆనందాన్ని, ఆత్మలో సంతోషాన్ని ఇవ్వడానికి మీరు మానవుడిగా పుట్టావు. అందుకే నీకు వందనాలు. అందుకే మీనందే ప్రభా ఆనందించుటే ఆత్మ సంబంధమైన పండుగ అని మీరు మాకు తెలియజేసిన మీ లేఖన భాగాన్ని బట్టి వందనాలు. మీరు చూపిన కృపకై వందనాలు. మీరు చేసిన ఆ త్యాగాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొందినాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.